హాయ్ అండి, welcome to cooking with love and vibes. Karthika మాసంలో విరివిగా దొరికే ఎన్నో ఔషధ గుణాలున్న ఉసిరికాయలు, పచ్చిమిర్చి, నువ్వులతో నిల్వ పచ్చడి మనం తయారు చేద్దాం. ఉసిరికాయ, పచ్చిమిర్చి, నువ్వుల పచ్చడికి కావలసిన పదార్థాలు: ఉసిరికాయలు అర కేజీ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. పచ్చిమిర్చి పావు కేజీ, నువ్వులు వంద గ్రాములు ఒక కప్పు, పసుపు ఒక స్పూన్, ఉప్పు యాభై గ్రాములు, రెండు టేబుల్ స్పూన్లు నిండుగా, ఆయిల్ రెండు కప్పులు, కరివేపాకు కొంచెం కడిగి ఆరబెట్టుకోవాలి. నిమ్మకాయలు ఆరు, మూడు టేబుల్ స్పూన్ల రసం నిండుగా, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు తాలింపుకి. ముందుగా స్టవ్ పై పాన్ పెట్టి నువ్వులు వేసి దోరగా వేయించుకొని చల్లారబెట్టుకొని గ్రైండ్ చేసి పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో రెండు కప్పుల వేరుశనగ నూనె వేసి కాగాక ఉసిరికాయలు వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం కలర్ వచ్చే వరకు పది నిమిషాలు వేయించి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. తరువాత అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసి పసుపు వేసి బాగా వేగాక కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి పేస్ట్ బాగా వేగాక వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి కొంచెం సేపు వేపి స్టవ్ బంద్ చేయాలి. వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. కొంచెం చల్లారాక సరిపోను నిమ్మరసం కలిపి గ్లాస్ జార్లో నిల్వ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.